కాళేశ్వరం ప్రాజెక్టుపై అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక అవాస్తవాలు ప్రచారం చేసి అందరినీ నమ్మించారని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం వ్యాఖ్యానించారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సీనియర్ జర్నలిస్ట్ రేమిల్లా అవధాని రాసిన the Kaleshwaram fiasco a tale of greed and negligence అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ పుస్తకంలో కాళేశ్వరం ప్రాజెక్టును సంబంధించి వచ్చిన జీవోలు, ప్రభుత్వం చెప్పినది ఏమిటి, చేసింది ఏమిటి అనే అంశాలను పొందుపరిచారని కోదండరాం పేర్కొన్నారు. కాళేశ్వరంతో లాభం కాకుండా ప్రజలపై పెనుభారం పడుతోందని అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఈ కాళేశ్వరానికి సంబంధించి మనము మంచి ఆశిస్తే అనుకున్న మంచి జరగకపోగా ప్రజల మీద మోయరాని భారం పడుతుందనేది వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు. నీరు దొరకదు, దొరకటం లభ్యత మనం ఆశించిన రీతిలో తుమ్మిడిహట్టిలో జరగటం లేదని, ముంపు ఎక్కువగా ఉంటుంది. అధికారులు, ఇంజనీర్లు కమిషన్ ముందు ఇస్తున్న వాంగ్మూలాలు చదువుతుంటే శాస్త్రీయత లోపించిన ఒక ప్రాజెక్టుగా కనిపిస్తుంది.
బ్యారేజ్గా కట్టవలసిన దాన్ని డ్యామ్గా మార్చారు. డ్యామ్గా మార్చిండ్రు కానీ దానికి తగినటువంటి డిజైన్లు చేయలేదు, దానికి తగినటువంటి పరిశోధనలు చేయలేదు. చేయకుండా డ్యామును నిర్మించటం ఇవాళ అది పెద్ద సమస్యగా మారింది. చివరాఖరికి అందరికీ అనుమానాలు ఎప్పుడు మొదలైనవి అంటే అది కుంగిపోయినప్పుడు అనుమానాలు మొదలైనవి. అవధాని కూడా రాసిండ్రు, నాకు అప్పుడే డౌట్ వచ్చింది, అప్పటిదాకా ఈ ప్రాజెక్టు బాగానే ఉందనుకున్నాను నేను అని. అంటే ఇంతమందికి కూడా డౌట్ ఎప్పుడు వచ్చిందంటే అప్పుడు కుంగిపోయినప్పుడు ఏదో తప్పు జరిగింది అనే అనుమానం. కానీ అప్పటికైనా తప్పు జరిగింది అనే విషయాన్ని గుర్తించి ఆ తప్పు ఎక్కడ జరిగింది అని ఉన్న సమాచారాన్ని అంతటిని పోగేసి ఒక దగ్గర పెడదామని అవధాని గారు ప్రారంభించి ఈ అద్భుతమైన పుస్తకాన్ని రాశారు.